వెలమ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో రైతు సదస్సు, మెగా హెల్త్ క్యాంపు నిర్వహించడం అభినందనీయమని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. ఇలాంటి సేవా కార్యక్రమాలు మరిన్ని నిర్వహించాలని కోరారు. హన్మకొండ హంటర్ రోడ్లో గల వెలమ సంక్షేమ సంఘ భవన్లో ఉమ్మడి వరంగల్ జిల్లా వెలమ సంక్షేమ సంఘం అధ్యక్షుడు వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రైతు సదస్సు, మెగా హెల్త్ క్యాంపును భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. కార్యక్రమంలో విశిష్ట అతిథిగా మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు, గౌరవ అతిథిగా శాస్త్రవేత్త చలపతిరావు, సంఘం ప్రధాన కార్యదర్శి ప్రవీణ్ కుమార్, కోశాధికారి స్వామిరావుతో పాటు ఉమ్మడి వరంగల్ జిల్లా పాలకవర్గ సభ్యులు, రైతులు, వెలమ కులస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు, వెలమ సంక్షేమ సంఘం అధ్యక్షుడు వెంకటేశ్వరరావు మాట్లాడారు.
వరంగల్ ఉమ్మడి జిల్లా వెలమ సంఘం కమిటీ ఆధ్వర్యంలో రైతులకు అవగాహన సదస్సు, అదేవిధంగా కిమ్స్ హాస్పిటల్ నుంచి వైద్య శిబిరము ఏర్పాటు చేయడం, రైతులు సేంద్రియ ఎరువులను కానీ ఇప్పుడున్నటువంటి ఎరువులు ఏ రకమైనటువంటి ఎరువులు భూమికి నష్టం కాకుండా మట్టికి పంట దిగుబడి ఎక్కువ వచ్చే విధంగా ఎరువులను వాడుకునేటువంటి ఒక విధానాన్ని తెలియచేయటానికి ఈ ఉమ్మడి జిల్లాకు, తెలంగాణ రాష్ట్రానికి పరిచయం ఉన్నటువంటి వ్యక్తి సీనియర్ శాస్త్రవేత్త జలపతిరావు గారిని తీసుకొచ్చి అవగాహన సదస్సు కొరకు ఏర్పాటు చేయడం ఇది మంచి కార్యక్రమంగా ఈ సంఘాన్ని నేను అభినందిస్తున్నాం. ఇంకా కూడా తల్లిదండ్రులు లేని అనాథ పిల్లలను ఎవరైనా పేద పిల్లలు ఉంటే వారిని ఆదుకునే విధంగా స్కాలర్షిప్ కానీ చదివించే విధంగా ఇంకా ఎదగాలని, ఇంకా ఎక్కువ పేద పిల్లలకు పేద వర్గాలకు సహాయం చేసే విధంగా ఉండాలని, రైతులు కూడా పంటల దిగుబడిని పెంచే విధంగా ఆరోగ్యంగా ఉంటే ఏ పనైనా చేసుకునే విధంగా ఉండటానికి ఆరోగ్య శిబిరాన్ని కానీ శిబిరాలను, అదేవిధంగా ఇలాంటి శిక్షణా తరగతులను రైతులకు అవగాహన సదస్సులు ఇంకా పెంచే విధంగా ఈ సంఘం ఇంకా ఎక్కువ సేవా దృక్పథంతో ముందుకు నడిచే విధంగా ఉండాలని కోరుతూ ఈ యొక్క సంఘానికి కానీ సమాజానికి కానీ ఉపయోగపడే విధంగా ఉండాలని వారికి సంపూర్ణ సహకారం మాది ఉంటుందని తెలియజేస్తూ, జలపతిరావు గారు ఈ యొక్క సమాజానికి మిర్చి పరిశోధన కేంద్రం కావాలని కోరారు. ఆ పరిశోధన కేంద్రాన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి తప్పకుండా రైతాంగానికి ఉపయోగపడే విధంగా మిర్చి పరిశోధన కేంద్రానికి కూడా నా సహకారం ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి రైతు సోదరులకు, వైద్య శిబిరం ఏర్పాటు చేసినటువంటి కిమ్స్ హాస్పిటల్ ఏదైతే రిటైర్డ్ హౌసింగ్ ఈఈ మరి వారి కుటుంబానికి అదేవిధంగా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు తెలియజేస్తున్నా.
ఈరోజు ఉమ్మడి వరంగల్ జిల్లా వెలమ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో రైతులకి రైతు సదస్సు మరియు కిమ్స్ గచ్చిబౌలి హాస్పిటల్ ఆధ్వర్యంలో మెగా హెల్త్ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. ఈ మెగా హెల్త్ క్యాంప్కి మరియు రైతు సదస్సుకి ముఖ్య అతిథిగా భూపాలపల్లి ఎమ్మెల్యే శ్రీ గండ్ర సత్యనారాయణరావు గారు హాజరయ్యాయి వారి సందేశం ఇచ్చి వెళ్ళడం జరిగింది. ఈరోజు ఈ రైతు సదస్సుకి మరియు హాస్పిటల్ చెకప్ కొరకు వచ్చిన వాళ్ళు దాదాపు ఒక 2000 పైన మెంబర్స్ మా వెలమ బంధువులు రావడం జరిగింది. ముఖ్యంగా రైతులకు ఆధునిక వ్యవసాయ పద్ధతులపై, డ్రిప్ ఇరిగేషన్పై మరియు ఆల్టర్నేట్ ఫార్మింగ్పై, పాడి పరిశ్రమపై వివిధ వివిధ రంగాల్లో మేము ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ఉత్త ట్రైనింగే కాకుండా మరి ఆధునిక పద్ధతులు చేయడానికి, వ్యవసాయం చేయడానికి డ్రోన్స్ను మరియు ఇతర కల్టివేషన్ మెథడ్స్, నూతన మెథడ్స్ని తెలియజేయడం కోసం కూడా ఒక 24 స్టాల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని స్టాల్స్లో కూడా మరి ప్రతి ఒక్కరు వెళ్ళి అక్కడ జరుగుతున్నటువంటి చేంజెస్ని తెలుసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ అవగాహన సదస్సు అనేది మేము దిగ్విజయం అయినట్టుగా భావిస్తున్నాం. ఒక అవగాహన సదస్సుతో పాటు మరి ముఖ్యంగా చాలామంది గ్రామాల నుండి ఈ కిమ్స్ హైదరాబాద్ కార్పొరేట్ హాస్పిటల్ యొక్క డాక్టర్స్ బృందం ఇక్కడ రావడము, దాదాపు ఒక 10 స్పెషలైజేషన్స్ ఈరోజు ఇక్కడ డాక్టర్స్ ఉండడం, కొన్ని వందల మందికి ఉచితంగా కూడా మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇంత పెద్ద కార్యక్రమాన్ని దాదాపు 5 నుండి 10 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి కిమ్స్ హాస్పిటల్ వారు, ముఖ్యంగా మన రవీందర్రావు గారు మా ఈసీ మెంబరు, వారి యొక్క తనయుడైనటువంటి డాక్టర్ సందీప్ గారి ఆధ్వర్యంలో ఈ మెగా హెల్త్ క్యాంపు నిర్వహిస్తున్నాం. ఈ సందర్భంగా మా వెలమ బంధువులందరి తరఫున, కార్యవర్గం తరఫున కిమ్స్ హాస్పిటల్ యాజమాన్యానికి, డాక్టర్స్కి, అరేంజ్ చేసినటువంటి మా రవీంద్రరావు గారికి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే ఈరోజు ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు కూడా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇందులో మరి చాలామంది లబ్ధి పొందుతారని ఆశిస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాలు రాబోయే కాలంలో చేస్తామని, చేయాలని పెద్దలు మమ్మల్ని ఆదేశించారు. ఆ ప్రకారంగా ప్రయత్నం చేస్తాం. నవంబర్ 8వ తారీఖు కూడా కార్తీక వనమాస భోజనాలు నిర్వహించబోతున్నాం పెద్ద ఎత్తున. అందులో కూడా మా వెలమ బంధువులు, వెలమ మహిళామణులు అత్యధిక సంఖ్యలో పాల్గొనాలని ఈ సందర్భంగా కోరడం జరుగుతుంది.